మన సహోదరుడు ఈ దినాన్ని ఏర్పాటు చేశాడు. మరి ఏది ఏమైనా కూడిక ఎందుకో నాకు తెలియదు, కానీ ప్రార్థన ప్రార్థించాడు, ప్రతిఫలాన్ని పొందాడు. దేవుణ్ణి బతిమలాడాడు, గోజాడాడు, దేవుడు కార్యం చేశాడు. అన్న ప్రార్థన చేసింది, ఆ ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందింది. అలాగనే ప్రియులరా, దేవుని బిడలమైనటువంటి మనం, దేవుని స్తుతించబడుతూ ఉన్నటువంటి మనం, కార్యక్రమం స్తుతించబడుతున్నటువంటి మనం పూర్తిగా ఆయన మీద ఆధారపడితే ఆయన కార్యాలు చేస్తాడు. ఆయన కార్యాలు ఎలా చేస్తాడంటే, ఒక దైవజనుడైన ఏలియా ఎలీషా వ్యవసాయం చేస్తూ ఉన్న ఆ స్థలానికి వెళ్ళి తన మీద ఉన్నటువంటి దుప్పటిని ఎలీషా మీదకి వేశాడు. ఎలీషాకి దేవుని దర్శనం వచ్చింది, మనస్సు కలిగింది. వ్యవసాయం చేస్తున్నటువంటి వాడికి మంచి మనస్సు కలిగింది. ఏ మనసు అంటే లోక సంబంధమైన మనసు కాదు, ఆత్మ సంబంధమైన మనసు. దేవుని ఆత్మ సంబంధమైన మనసు కలిగి దైవజనుని దగ్గరికి వచ్చి అడిగాడయ్యా, నేను ఒక మాట చెప్తాను, దయచేసి నీకు చిత్తం అయితే నా మాట కొంచెం వినండి అన్నాడు. దైవజనుడు అడిగాడు, ఏం కావాలి మాట్లాడయ్యా అంటే, నాకు కొంత సమయం ఇవ్వండి,
పెట్టు.
ఆ సమయంలో నేను నా పనిని పూర్తి చేసుకొని నేను నిన్ను వెంబడిస్తా, నేను నిన్ను వెంబడిస్తా అన్నాడంతే. అతను చేస్తూ ఉన్నటువంటి ఎడ్ల కాడి వదిచి విందు చేసి దైవజనుని వెంబడించాడు.
లేదా
అందుకని నేను చెప్తున్నా, ఈరోజు ఈ కూడిక జరుగుతున్నది అని అంటే కారణం ఏంటి అంటే, దేవుణ్ణి వెంబడిస్తే, దేవుడు కార్యం చేస్తే ఆ కార్యాన్ని ఈ దినాన సంఘము ఎదుట, సంఘ సభ్యులు ఎదుట ఈ కూడిక ప్రారంభించబడింది అనేది నా విశ్వాసం, నమ్మకం.
హన్నా విశ్వాసపరంగానే ప్రార్థన చేసింది, విశ్వాసపరంగానే దేవుణ్ణి గోజాడింది, కన్నీరు కార్చింది. కార్చబడిన కన్నీరు వ్యర్థం కాలేదు, నిష్ప్రయోజనం కాలేదు. దేవుడు కార్యాన్ని చేశాడు. నా ప్రియమైన సంగమా, మీతో నేను చెప్పే మాట ఏంటి అంటే, ఆయన మీద ఆధారపడి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు మొక్కితే, ఆయనకి మొక్కినటువంటి మొక్కుబడి చెల్లిస్తే తప్పక తన వంతు కార్యాన్ని దేవుడు చేయగలిగిన నమ్మదగిన దేవుడు. Praise the Lord. మొక్కుబడి చెల్లించు, ఒప్పుకోకూడదు, ఒప్పుకుంటే చెల్లించు. నువ్వు దేవునికి ఏదైనా సమర్పణ సమర్పించుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా దాన్ని చెల్లించడం నీ బాధ్యత. ఎన్న కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా దాన్ని నువ్వు చెల్లించావు అంటే దేవుడు మళ్ళీ ఇంకొక Praise the Lord. హల్లెలూయా. అందుకే చెప్తున్నాను, ప్రార్థన నీ నీ ప్రార్థన నీ ప్రార్థన నిన్ను రక్షించింది. నీ ప్రార్థన ఆయన పాదాల దగ్గరకు చేర్చబడింది. సరే, ఈ సమయాన్ని.